హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ ఏంటంటే గోరుచిక్కుడుతో మిరప్పొడి చేస్తున్నానండి. ఈ గోరుచిక్కుడిని కూడా చాలామంది మటిక్కాయలు అని, చౌలకాయలు అని, సో వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు. దీన్ని కూడా మిరప్పొడి అనొచ్చు, లేదంటే కర్రీ అని కూడా అనొచ్చండి. అయితే ఇది అన్ని వంటల్లోకి బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, ఈ మూడిట్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను పావు కిలో గోరుచిక్కుడు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఈ సైజుగా ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. అంటే కడుక్కోవాలన్నమాట ఒకసారి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనము కడిగి తరిగి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పావు కిలో గోరుచిక్కుడికి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. సో వాటిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక పదహైదు నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. మిరపకాయలు కారం ఎక్కువగా ఉన్నట్టయితే కొంచెం తగ్గించుకోండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు మిర్చి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్ అంటే రుచికి తగినంతగా ఉప్పు వేసి మిక్సీ చేసుకోండి. ఫస్ట్ మామూలుగా పట్టండి. మీకు వాటర్ అవసరం లేదు అనుకుంటే అలాగే మిక్సీ చేయొచ్చు. లేదు అంటే కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఈ రకంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. అక్కడక్కడ గోరుచిక్కుళ్ళు ముక్కలుగానే కనిపిస్తూ ఉండాలి. పచ్చిమిర్చి మాత్రం మెత్తగా నలిగితే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. మనము కొంచెం డీప్ ఫ్రై లాగా కలర్ మారే వరకు నిదానంగా సన్నటి మంట మీద వేయించుకోవాలన్నమాట. అప్పుడే రుచి చాలా బాగుంటుంది. సో ఆయిల్ వేగిన ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఈ గోరుచిక్కుడిని ఇంకా కొంచెం కచ్చాపచ్చాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ముక్క నలిగి నలగకుండా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే కొంచెం ఇలా మెత్తగానే చేశాను. సో ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఈ మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా ఈ పేస్ట్కు బాగా పట్టేలాగా బాగా కలపండి. తర్వాత సన్నటి మంట మీద నిదానంగా ఒక పది నుంచి పదహైదు నిమిషాల టైం పడుతుందండి. ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. ఇక్కడ వేయించడానికి మాత్రమే మనకు టైం తీసుకుంటుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకుంటూ కలర్ మారే వరకు, మంచి వాసన వచ్చే వరకు మీరు దీన్ని నిదానంగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక చూపించిన దానికి ఇప్పటికీ కలర్ కొద్దిగా మారింది. సో ఇలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకు గోరుచిక్కుడుతో మిరప్పొడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీలోకి, రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, మనకు goruchikkuducurry రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే.
సో ఇక్కడ మనం ఉల్లిపాయలు వేయడం వల్ల కమ్మగా ఉంటుంది టేస్ట్ కూడా. మిర్చి కూడా తగినంతగా వేసుకోవాలి, మరి చప్పగా ఉంటే బాగుండదు, కొద్దిగా కారకారంగా ఉంటేనే ఇది బాగుంటుందన్నమాట. చూసారు కదా, అంతేనండి ఇవాళ వీడియో. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.